దేవునికి మహిమ కలుగునుగాక. నేను మీకు కీర్తిని మంచి పేరును తెప్పింతును అని జెఫన్యా గ్రంథంలో దేవుడు మాట్లాడుచున్నాడండి. చూడండి, మంచి కీర్తి మంచి పేరు దేవుడు ఎలా తెస్తాడు, ఎప్పుడు తెస్తాడు అంటే, మనం ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఒకవేళ నీ పేరు చెడ్డదని అనేకులు పలికినప్పటికీ కూడా, నువ్వు పనికిరాని దానివని చెప్పేసి అందరి హేళన చేసినప్పటికైనా, నిన్ను త్రోసివేసినప్పటికైనా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వారి మధ్యలోనే మంచి పేరు మంచి కీర్తి నీకు దేవుడు తెస్తానని చెప్తున్నాడండి. దేవుడు మంచి పేరు మంచి కీర్తి ఇచ్చినప్పుడు కూడా అనేక మంది ఏం చేస్తారు తెలుసా? నీ నామాన్ని ఏం చేస్తారు తెలుసా? అనేక మంది కూడా ఉచ్చరిస్తారు, ఈమె మంచిది, ఈమె చాలా మంచిది అని చెప్పేసి. ఏ నోరులో అయితే మంచిది కాదు అని చెప్పేసి నిన్ను నిందించి బాధ పెట్టి హింస పెట్టి ఉన్నారో అటువంటి వారే సాక్ష్యం ఇస్తారండి. ఈ అక్క చాలా మంచిది, ఈ అన్న చాలా మంచోడు, ఈ చెల్లె చాలా మంచిది అని చెప్పేసి సాక్ష్యం ఇచ్చే విధముగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు నీ పట్ల దేవుడు చేస్తానని చెప్పేసి చెప్తున్నాడండి.